హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణుని ద్వారకా నగరంలో సత్రజిత్తుడు అనే గొప్ప వీరుడు ఉండేవాడు. సత్రజిత్తుడు సూర్యభగవానునికి గొప్ప భక్తుడు. సత్రజిత్తుడి భక్తికి మెచ్చి ఒకరోజు సూర్యభగవానుడు ప్రత్యక్షమై సత్రజిత్తునికి శమంతకమణిని వరంగా ప్రసాదిస్తాడు. ఆ శమంతకమణి ప్రత్యేకత ఏమిటంటే ప్రతిరోజు సుమారుగా డెబ్బై ఏడు కిలోల బంగారాన్ని ఇస్తుంది. అలాగే శమంతకమణి ఎక్కడ ఉంటుందో అక్కడ కరువు కాటకాలు, వరదలు, భూకంపాలు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించవు. ఆ ప్రాంతంలోని ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఉంటారు. అయితే ఆ శమంతకమణి పవిత్ర హృదయం కలిగినటువంటి యోగ్యుడైన వ్యక్తి దగ్గర మాత్రమే ఉండాలి. అప్పుడు మాత్రమే అతనికి మంచి జరుగుతుంది. శమంతకమణిని మెడలో ధరించిన సత్రజిత్తుడు సూర్యదేవుని వలె మెరిసిపోతున్నాడు. రోజు రోజుకి పెరిగిపోతున్న సంపదతో సత్రజిత్తుడు కొంతకాలానికి అత్యంత ధనవంతుడయ్యాడు. ఒకనాడు శ్రీకృష్ణుడు సత్రజిత్తుడి దగ్గరికి వెళ్ళి, సత్రజిత్, ఈ శమంతకమణిని ద్వారకా నగరపు రాజైనటువంటి ఉగ్రసేనునికి ఇవ్వమని, ఆ రాజు దగ్గర ఈ మణి ఉన్నట్లయితే ఆ రాజ్యంలోని ప్రజలందరికీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఖజానా సిరి సంపదలు నిండి సంపన్న రాజ్యంలో మన రాజ్యం చేరుతుందని సలహా ఇస్తాడు. కానీ అందుకు సత్రజిత్తుడు ఒప్పుకోలేదు. ఇక్కడ శ్రీకృష్ణుడు తన కోసం ఆ మణిని అడగలేదు, రాజ్య ప్రజల కోసం అడిగాడు. సత్రజిత్తుడు ఒప్పుకోనప్పటికీ శ్రీకృష్ణుడికి బాధ కలగలేదు. ఎందుకంటే ఆ మణిని సత్రజిత్తుడు తన తపోశక్తితో వరంగా పొందాడు. దానిపై సర్వహక్కులు అతనికి ఉంటాయి. కాబట్టి సంతోషంగా అక్కడి నుండి శ్రీకృష్ణుడు వెళ్ళిపోతాడు. రోజు సత్రజిత్తుడి తమ్ముడు ప్రసేనుడు ముచ్చటపడి శమంతకమణిని మెడలో ధరించి వేటకు వెళ్తాడు. దగదగా మెరిసిపోతున్న శమంతకమణిని చూసి అదేదో తినుబండారం అనుకొని ఒక సింహం ప్రసేనుణ్ణి చంపివేసి సింహం ఆ శమంతకమణిని ఎత్తుకుపోతుంది. అంతలో అటువైపుగా వెళ్తున్న జాంబవంతుడు ఆ మణిని చూశాడు. జాంబవంతుడు శ్రీరాముని యుగానికి చెందినవాడు. మళ్ళీ ద్వాపర యుగంలో నీకు నా దర్శనం ఇస్తానని శ్రీరాముడు జాంబవంతుడికి మాటిస్తాడు. తన ప్రభు శ్రీరాముడి దర్శనం కోసం జాంబవంతుడు ద్వాపర యుగంలో కాలాన్ని గడుపుతూ ఉంటాడు. జాంబవంతుడు ఆ సింహాన్ని సంహరించి శమంతకమణిని సొంతం చేసుకుంటాడు. దగదగా మెరిసిపోతున్న ఆ శమంతకమణిని తన కుమార్తె జాంబవతికి బహుమతిగా ఇస్తాడు. మరోవైపు తన తమ్ముడు తిరిగి రాకపోవడంతో చింతించిన సత్రజిత్తుడు సోదరుణ్ణి అనుసరిస్తూ అడవి వైపుకు బయలుదేరుతాడు. ప్రసేనుని మృతదేహం లభించింది.
శమంతకమణిని ఎవరో దొంగిలించినట్లుగా అర్థమవుతుంది. వెంటనే సత్రజిత్తుడు దుఃఖంతో ఇది తప్పకుండా శ్రీకృష్ణుడి పనే అయి ఉంటుందని, తన శమంతకమణిని ఉగ్రసేనునికి ఇవ్వడానికి నిరాకరించానని, శ్రీకృష్ణుడే ఈ ఘాతకానికి ఒడిగట్టాడని నింద వేశాడు. అక్కడే ఉన్న కొంతమంది ప్రజలు ఆ మాటలు వింటారు. క్షణాల్లో ఈ విషయం ఊరంతా తెలిసిపోతుంది. శ్రీకృష్ణుడే శమంతకమణిని దొంగిలించాడట అని ద్వారక ప్రజలు ఎక్కడ చూసినా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అలా అందరూ మాట్లాడుకోవడం బలరాముడు వింటాడు. శ్రీకృష్ణుడంటే బలరాముడికి పంచప్రాణాలు. అది విని కోపంతో ఊగిపోతాడు. ఇంతవరకు తమ్ముడిని కోల్పోయాడనే ఆ సత్రజిత్తుడిపై సానుభూతి ఉండేది. ఇప్పుడు ఏకంగా కృష్ణుడిపై హత్య చేశాడని నింద వేస్తాడా? వాడిని ముక్కలు ముక్కలు చేసి కాకులకు గద్దలకు వేస్తానని అక్కడి నుండి బయలుదేరుతాడు. శ్రీకృష్ణుడికి తెలియందేముంది? వెంటనే విషయాన్ని గ్రహించి బలరాముని దగ్గరికి వెళ్ళి అడ్డుకుంటాడు. నింద నాపై పడింది కాబట్టి ఆ నిందను నేనే తొలగించుకుంటాను. అరణ్యానికి వెళ్ళి అసలు ఏం జరిగిందో అన్వేషిస్తాను. ప్రసేనుడు మరణించిన దగ్గర సింహం పంజా అడుగులు కనిపిస్తాయి. వాటిని వెంబడిస్తూ వెళ్ళగా అడుగులు పెద్దగా కనిపిస్తాయి. అంటే ఏదో విచిత్ర ప్రాణి సింహాన్ని చంపి శమంతకమణిని సొంతం చేసుకొని ఉంటుందని శ్రీకృష్ణుడు గ్రహిస్తాడు. ఆ అడుగుజాడను వెంబడిస్తూ ఉండగా అది ఒక గుహ వైపు దారి చూపిస్తుంది. శ్రీకృష్ణుడు ఆ గుహలోకి వెళ్ళగా జాంబవతి ఆ శమంతకమణితో ఆడుకుంటూ ఉంటుంది. వెంటనే శ్రీకృష్ణుని చూసి జాంబవతి భయంతో కేకలు వేస్తుంది. దాంతో లోపల ఉన్న జాంబవంతుడు బయటకు వస్తాడు. మీరు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని ప్రశ్నిస్తాడు. దానికి కృష్ణుడు, నేను ద్వారకా నగరానికి చెందిన శ్రీకృష్ణుడను. ఈ శమంతకమణిని తీసుకువెళ్ళడానికి వచ్చాను. తమను మర్యాదగా ఇస్తే తీసుకువెళ్తాను, లేదంటే యుద్ధం చేసి తీసుకుపోవాల్సి ఉంటుంది. కానీ తీసుకుపోవడం మాత్రం తథ్యం. రెండింటిలో నీకు ఏది సమ్మతమో చెప్పు అని శ్రీకృష్ణుడు బదులిస్తాడు. దానికి జాంబవంతుడు, ఏమి ఆటలుగా ఉందా? మమ్ము సాక్షాత్తు శ్రీరామచంద్రులు తప్ప ఈ ప్రపంచంలో ఎవరూ ఓడించలేరు. మూర్ఖుడి వలె ఉన్నావు. ఓ మణి కోసం ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నావు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. నిన్ను క్షమిస్తున్నాను. మారు మాట్లాడకుండా ఇక్కడి నుండి పారిపో అని సలహా ఇస్తాడు. దానికి కృష్ణుడు అయితే యుద్ధం తప్పేట్లు లేదని జాంబవంతుడితో భీకర యుద్ధం చేస్తాడు. వారి యుద్ధానికి యావత్ ప్రపంచం దద్దరిల్లిపోతుంది. అలా కృష్ణుడు జాంబవంతుడు ఇరవై ఎనిమిది రోజులుగా భయంకరంగా యుద్ధం చేసుకుంటారు. చివరికి శ్రీకృష్ణుడు జాంబవంతుడిని ఓడించి విజయం సాధిస్తాడు. జాంబవంతుడికి అది నమ్మశక్యం కాదు.
ఏమిటి ఈ విచిత్రం? నన్ను ఆ శ్రీరామచంద్ర ప్రభువు తప్ప వేరే ఎవ్వరూ ఓడించలేరు. మరి ఈ సాధారణ మానవుని చేతిలో నేను ఎలా ఓడిపోయానని విచారించగా సందేహమే లేదు, ఇతను ఖచ్చితంగా నా శ్రీరామచంద్ర ప్రభువే అని గట్టిగా శ్రీకృష్ణుడి పాదాల మీద పడతాడు. దాంతో వెంటనే శ్రీకృష్ణుడు శ్రీరాముని రూపంగా మారి తన దివ్య రూపాన్ని మళ్ళీ చూసే భాగ్యాన్ని కల్పిస్తాడు. అందుకు మిక్కిలి సంతోషించిన జాంబవంతుడు శమంతకమణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని శ్రీకృష్ణుడికిచ్చి వివాహం చేస్తాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తీసుకొని వచ్చి రాజు ఉగ్రసేనుని ఎదుట పెడతాడు. సత్రజిత్ను సభకు పిలిపించి జరిగిందంతా చెప్పి శమంతకమణిని అప్పగించి తనపై పడ్డ నిందను తానే తొలగించుకుంటాడు. తన మూర్ఖత్వానికి సిగ్గుపడిన సత్రజిత్తుడు పశ్చాత్తాపపడి చేసిన తప్పుకి పరిహారంగా శమంతకమణితో పాటు తన కూతురైన సత్యభామను కృష్ణుడికిచ్చి వివాహం చేస్తాడు. శ్రీకృష్ణుడు సత్యభామను స్వీకరిస్తాడు. కానీ ఆ శమంతకమణిని మాత్రం మీ వద్దనే ఉండనివ్వండి అని చెబుతాడు. సత్రజిత్తుడు దానికి మిక్కిలి సంతోషించి శమంతకమణిని తన వద్దనే ఉంచుకుంటాడు. సూర్యభగవానుడు సత్రజిత్ను యోగ్యుడైన వ్యక్తిగా భావించి శమంతకమణిని బహుకరిస్తాడు. యోగ్యతపై ఎలాంటి సందేహం లేదు. కానీ సర్వాంతర్యామైన శ్రీకృష్ణుడిపై దొంగ, హంతకుడి నిందను వేసి మచ్చ తెచ్చుకున్నాడు. అందుకే కాబోలు శమంతకమణి సత్రజిత్తుడు మరణానికి కారణమయ్యింది. పాండవులు వానరవ్రతంలో ఉండగా దుర్యోధనుడు వారిని లక్క గుహలో ఉంచి చంపేందుకు వేసిన కుట్రకు విదురుడు తెలివితో తప్పిస్తాడు. కావున పాండవులు జీవించే ఉన్నారని శ్రీకృష్ణుడికి తెలిసినప్పటికీ ఏదో తెలియనట్టుగా పాండవుల మరణ వార్త విని పుట్టెడు దుఃఖంతో ఉన్నటువంటి కురు పెద్దలతో మాట్లాడడానికి బలరామకృష్ణులు హస్తినాపురానికి బయలుదేరుతారు. సత్రజిత్తుడు సత్యభామను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేసినందుకు అప్పటి వరకు ఆమెను వివాహం చేసుకోవాలని చాలా ఆశలు పెట్టుకున్న శతధ్వనుడు, కృతవర్మ తీవ్ర అసంతృప్తికి లోనవుతారు. మనసులో సత్రజిత్తుడిపై పగను పెంచుకుంటారు. దాంతో శ్రీకృష్ణ బలరాములు నగరంలో లేని సమయం చూసి తమ పగను తీర్చుకోవడానికి ఇదే సరైన సమయమని తెలుసుకుని శతధ్వనుడు, కృతవర్మ, అక్రూరుడు శమంతకమణి మీద మోహంతో సత్ సత్రజిత్తుని చంపాలనుకుంటారు. గుట్టు చప్పుడు కాకుండా శతధ్వనుడు లోనికి ప్రవేశించి సత్రజిత్తుణ్ణి అతి క్రూరంగా చంపివేస్తాడు. శతధ్వనుని చేతిలో తండ్రి భయంకర మరణాన్ని కల్లారా చూసిన సత్యభామ చాలా బాధతో ఏడుస్తూ హస్తినాపురానికి బయలుదేరి కృష్ణుడికి జరిగిందంతా చెబుతుంది. అది వింటున్న కృష్ణ బలరాములు కోపంతో రగిలిపోతూ ద్వారకకి బయలుదేరతారు. సోదరులు ఇరువురు కాలయముల్లా వస్తున్నారని తెలుసుకున్న శతధ్వనుడు భయంతో వణికిపోతాడు. ప్రాణాలతో ఉంటే చాలు, శమంతకమణి వద్దు, ఏదీ వద్దు అని భావించి కృ కృతవర్మను సాయం చేయవలసిందిగా కోరతాడు. భగవత్ స్వరూపులైన శ్రీకృష్ణ బలరాములను ఎదుర్కోవడం నా వల్ల కాదని కృతవర్మ చెప్తాడు. ఇక లాభం లేదని శతధ్వనుడు అక్రూరుడు వద్దకు వెళ్తాడు. అక్కడ సమాధానం దొరుకుతుంది. దాంతో శతధ్వనుడు కనీసం ఈ శమంతకమణిని నీ దగ్గర దాచి ఉంచు, అన్నీ సర్దుకున్నాక నేను తిరిగి వచ్చి తీసుకుంటానని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతాడు. శ్రీకృష్ణ బలరాముల నుండి తప్పించుకునేందుకు ద్వారకా నగరానికి దూరంగా పరిగెత్తడం మొదలు పెడతాడు. శతధ్వనుడు మార్గమధ్యలో అలసిపోతాడు. అంతేకాక అతని గుర్రం కూడా మరణిస్తుంది. కాలినడకన పరిగెత్తడం మొదలు పెడతాడు. దూరంగా పరిగెత్తుతున్న శతధ్వనుని శ్రీకృష్ణ బలరాములు చూస్తారు. సోదరా, నీవు రథంపైనే ఉండు, నేను వెళ్ళి సంహరిస్తానని చెప్తాడు శ్రీకృష్ణుడు. తన మామగారిని చంపిన శతధ్వనుణ్ణి చాలా కోపంగా పట్టుకొని తల నరికివేస్తాడు. తర్వాత అతని వద్ద వెతికి చూడగా శమంతకమణి కనిపించదు. జరిగిందంతా అన్న బలరామునికి చెబుతాడు. శమంతకమణి దొరకకుండా ఎటుపోతుంది? తమ్ముడు శ్రీకృష్ణుడే ఆ శమంతకమణిని తీసుకొని మాయం చేసి అబద్ధం చెప్తున్నాడని భావించి తమ్ముడిని అక్కడే వదిలి పక్కనే ఉన్న విదేహీ నగరానికి అతిథిగా వెళ్తాడు. మణిని చూసిన దురాశతో అక్రూరుడు దాన్ని తీసుకొని కాశీ వైపు పరిగెడతాడు. అప్పటికి మూడు సంవత్సరాలు గడిచింది. ఎల్లప్పుడూ తోడుగా ఉండే తన సోదరుడు బలరాముడు శ్రీకృష్ణుడిని అనుమానించాడు. వేరెవ్వరూ అనుమానించినా నేను బాధపడేవాడిని కాదు. అన్నీ తానే అనుకున్న తన సోదరుడే తనను అనుమానించాడని తట్టుకోలేకపోయాడు. దాంతో అడవిలో ఒక మామిడి చెట్టు వద్ద కూర్చొని దిగులుగా ఉంటాడు. అంతలో నారదుడు అక్కడికి వచ్చి శ్రీకృష్ణుడికి అసలు విషయం చెబుతాడు. మానవ అవతారం ఎత్తినప్పుడు సాక్షాత్తు విష్ణు భగవానుడైనా చేసిన తప్పుకు శిక్ష అనుభవించవలసిందే. నువ్వు భాద్రపద చవితి నాడు పాలల్లో చంద్రుణ్ణి చూశావు. వినాయకుడు భాద్రపద చవితి నాడు ఎవరైనా చంద్రుణ్ణి చూస్తే వారికి లోక నిందలు తప్పవు. అందుకే నీవు ఈ నిందలు మోస్తున్నావు. నేటితో నీ శిక్ష ముగిసిందని చెబుతాడు. మరోవైపు అక్రూరుడు శమంతకమణిని తీసుకువెళ్ళి దాంతో రోజురోజుకి పెరిగిపోతున్న సిరి సంపదలతో సకల రాజ్యభోగాలు అనుభవిస్తున్నాడు. కానీ అప్పటికే ఆ శమంతకమణి సుషేనుడు, శత్రుఘ్నుడు, శతధ్వనుడు మరణానికి దారితీసింది. తర్వాత తన వంతే అనే భయం కలిగింది అక్రూరుడికి. దాంతో పాప పరిహారం అనేక యాగాలు, యజ్ఞాలు, దానాలు, ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. దాన ధర్మాలపై దేశమంతా చర్చించడం మొదలైంది. ఆఖరికి ఇవన్నీ విన్న శ్రీకృష్ణుడికి ఒక సందేహం కలిగింది.
యజ్ఞ యాగాలు దాన ధర్మాలు చేయాలంటే మామూలు విషయం కాదు. దానికి చాలా పెద్ద మొత్తంలో ధనం కావాలి. నాకు తెలిసి అక్రూరుడు అంత సంపన్నుడు కాదు. మరి అంత ధనం అక్రూరుడి దగ్గర ఎలా వస్తుంది? సందేహమే లేదు, ఆ శమంతకమణి అక్రూరుడి దగ్గరే ఉందని, అందుకే అతను కాశీ పారిపోయాడని, ఆ మణి లేక ద్వారకా ప్రజలు అల్లాడిపోతున్నారని, అందుకని శమంతకమణిని ద్వారకకు తీసుకురావాలని భావిస్తాడు. అక్రూరుడిని ద్వారకకు రావాల్సిందిగా శ్రీకృష్ణుడు ఆహ్వానిస్తాడు. శ్రీకృష్ణుడి మాట కాదనలేక అక్రూరుడు ద్వారక వెళ్తాడు. అప్పటికే ఉగ్రసేనుడు, ఇతర యాదవరాజులు బలరాముణ్ణి శాంతపరిచి ద్వారక తీసుకువస్తారు. శ్రీకృష్ణుడు, అక్రూర, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు సంతోషం. శమంతకమణి నీ దగ్గరే ఉందని నాకు తెలుసు. దానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నీలాంటి యోధుడి వద్దే శమంతకమణి ఉండాలి. నాకు సత్యభామకు దానిపై ఎలాంటి ఆశ లేదు. కానీ నా సోదరుడు బలరాముడు శమంతకమణి నా వద్దనే ఉందని సందేహిస్తున్నాడు. నా అన్న ఎడబాటును నేను తట్టుకోలేను. మా అన్న సందేహం తీర్చడానికైనా నీ వద్ద ఉన్న శమంతకమణిని ఒక్కసారి చూపించు అని అడుగుతాడు. తను ఎంతగానో ఆరాధించే శ్రీకృష్ణుడు అంతగా అడిగేసరికి పోతే పోయింది ప్రాణమని, నా స్వామి కంటే ఎక్కువ అని శమంతకమణిని చూపిస్తాడు. బలరాముడు తన తమ్ముడిని అనుమానించినందుకు పశ్చాత్తాపడతాడు. చివరగా శమంతకమణిని నీవే ఉంచుకోగాని ద్వారకకు వచ్చి జీవించు, జనాలు అల్లాడిపోతున్నారు. ఈ శమంతకమణి ద్వారకలో ఉండడం ద్వారా ప్రజలు సంతోషంగా ఉంటారు అంటాడు. అక్రూరుడు దానికి ఒప్పుకొని ద్వారకలో నివసిస్తాడు. దాంతో ద్వారకా ప్రజలు సుఖ సంతోషాలు తిరిగి వస్తాయి. శ్రీకృష్ణ బలరాములు అవతారం ముగిశాక ద్వారకా నగరం నీట మునిగిపోతుంది. ఆ సమయంలోనే ఈ శమంతకమణి కూడా నీటిలో మునిగిపోయిందని చెబుతారు. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.